హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము రాయలసీమ స్పెషల్ కారం బొరుగులు ఎలా చేయాలి అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తానండి. దీనికోసం అయితే ఫస్ట్ మనం రోల్లో ఎల్లిపాయలు ఇంకా కొంచెం ఉప్పు కారం వేసుకొని అయితే దంచుకోవాల్సి ఉంటుంది. దీనికి కావాల్సింది ఎల్లిపాయలు, ఇంకా మనకి పోపుకి కరివేపాకు, కొన్ని పల్లీలు, ఇంకా ఇది మనం రెస్టారెంట్ కి అలా పిజ్జా సెంటర్ కి వెళ్ళినప్పుడు ఇలా తెచ్చుకొని ఉంటాం మిర్చివి, అవి కూడా యూజ్ అవుతాయి మిరపకాయలు లేని టైంలో. ఇంకా కొంచెం కారం పొడి, కొంచెం పసుపు, ఇంకా జీలకర్ర ఆవాలు, మెయిన్ ఇంగ్రీడియంట్ బొరుగులు. వీటన్నిటితో ఇప్పుడు కారం బొరుగులు ఎలా చేయాలి అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్.
ఎల్లిపాయల్ని ఇలా పొట్టు.
తీయకోకుండా వీటిని అయితే దంచుకోవాలండి. ఇందులోకి హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్. ఇప్పుడు దంచుకోవాలి వీటిని. ఇది మిక్సీకైనా వేసుకోవచ్చు, కానీ ఈ టేస్ట్ అయితే రాదండి. మనం రోట్లో దంచుకున్న టేస్ట్ అయితే రాదు. ఇలా దంచుతున్నప్పుడే మంచి స్మెల్ అయితే వస్తుంటుంది. చూడండి, ఇలా కచ్చా పచ్చగా అయితే దంచుకోవాల్సి ఉంటుంది. ప్రణవి దంచుతున్నారు చూడండి ఫ్రెండ్స్. అలా దంచాలా ప్రణవి? నీకు తెలుసా? ఓకే సర్లే, ఇంకా చాలే దంచడం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని మనకి తగినంత అయితే ఆయిల్ వేసుకోవాల్సి ఉంటుందండి. నేను ఇక్కడైతే ఒక త్రీ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు పక్కన మనం శనక్కాయలు ఉన్నాయి కదా, పల్లీలు, వీటిని కొంచెం వేయించుకోవాలి. వేయించుకుంటే మనకి పచ్చి స్మెల్ అనేది పోయి బాగుంటదండి టేస్ట్. ఇందులోకి కొన్ని పప్పులు కూడా వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ అయితే జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత ఇందులో అయితే పచ్చి కరివేపాకు అయితే వేసుకుంటున్నాం ఇక్కడ. ఇందులో ఇప్పుడు ఇందాక మనం చిల్లీ ఫ్లేక్స్ చూపించాను కదా, అవైతే వేసుకుంటున్నాం. ఇది లేనప్పుడు మనకి మిరపకాయలు ఉంటాయి కదా, అవి కట్ చేసి అయితే ఎండు మిరపకాయలు అవైనా వేసుకోవచ్చండి. మనం దంచి పెట్టుకున్న ఉల్లిపాయల్ని ఇప్పుడైతే ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మనకి స్మెల్ వస్తుందండి, అసలు చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. మా కట్ చేసాలేండి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు అయితే కలుపుకోవాలి. మనం సిమ్ లో పెట్టుకొని చేసుకోవాలండి ఇదంతా, లేకుంటే మనకి కొంచెం మాడిపోతే స్మెల్ బాగుండదు, టేస్ట్ కూడా బాగుండదండి. జాగ్రత్తగా అయితే సిమ్ లో పెట్టుకొని చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మంచి అరోమా అయితే వస్తుందండి మనకి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నామండి.
ఇందులో అయితే మనం పల్లీలు ఇంకా పప్పులు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మరి ఒక రెండు నిమిషాల పాటు అయితే మగ్గించుకోవాలి. చూసారు కదా, టూ మినిట్స్ తర్వాత అయితే ఇక్కడ మనకి అంతా మగ్గిపోయిందండి. మనకి మగ్గిపోయినప్పుడు అంతా తెలుస్తుంది చూడండి, ఎల్లిపాయలు కొంచెం ఎర్రగా అయిపోతాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. మనం తర్వాత అయితే అయిపోయింది కదా. ఇందులోకి మనకి సరిపడా బొరుగులు అయితే వేసుకోవాలండి. ఇందులోకి మనకి ఎన్ని పడతాయో అన్ని వేసుకోవచ్చు, మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకోవచ్చు. నేను ఇందులో టూ బౌల్స్ అయితే వేస్తున్నాను.
ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలండి.
ఇప్పుడు వీటిని మనం బాగా కలుపుకోవాలి. అడుగున మనకి తిరువాత అంతా ఉంటుంది కదా, అదంతా మిక్స్ అయ్యేలాగైతే బొరుగుల్లోకి కలుపుకోవాల్సి అయితే ఉంటుంది. చూస్తుంటేనే తినాలనిపిస్తుందండి, అంత మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇల్లంతా కూడా మనకి బొరుగులు చేస్తున్నాము అనే స్మెల్ అయితే అందరికైతే తెలుస్తుందండి. వస్తుంది. మీరు ఎవరైనా ట్రై చేయలేదు అంటే బొరుగులు ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇంకా మనకి కొంతమందికి ఈ చలికాలంలో బొరుగులు ఎక్కువ మెత్తగా అవుతుంటాయి కదా, ఇప్పుడు మరి ఒకసారి సిమ్ లో పెట్టుకొని బాగా కలుపుకోవాలండి. అప్పుడు ఏమవుతుందంటే మనకి బొరుగులు కొంచెం క్రిస్పీగా అయితే అవుతాయి. అది కూడా చూపిస్తాను చూడండి.
మీకు ఇక్కడ.
చూడండి, బొరుగుని ఇలా అద్దుముతే మనకి ఇరగదు త్వరగా. అదే మనం కొంచెం వేడి చేసుకుంటే బొరుగు అనేది క్రిస్పీగా క్రంచీగా అయితే ఉంటుందండి. చూసారా, బొరుగు ఇలా మనకి నలుగుతే క్రిస్పీగా క్రంచీగా టేస్టీగా అయితే ఉంటాయండి. ఇప్పుడు మనకి బొరుగులు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు సర్వింగ్ బౌల్ అయితే తీసేసుకుందాం.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా కారం బొరుగులు ఎలా చేయాలి అనేది అయితే. వర్షాకాలంలో మనకి ఏం తినాలి అనిపించినప్పుడు ఇలా చేసుకుంటే చాలా ఈజీగా టేస్టీగా అయితే చేసుకోవచ్చండి. evening snacks టైంలో అయితే ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇవి ఆనియన్స్తో అయితే తింటే ఇంకా చాలా బాగుంటాయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye. Next వీడియోలో మరీ కలుద్దాం.